ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలుచోట్ల భారీ అక్రమ కల్తీ మద్యం తయారీతో అమాయకులైన ఎందరో మద్యం ప్రియులు ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు నేడు వెంకటగిరి పట్టణంలో ప్రాణం తీస్తున్న కల్తీ మద్యం అనే అంశంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు అండగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గం మహిళా విభాగం అధ్యక్షురాలు కాటూరు రామతులసి ఆధ్వర్యంలో నిర్వహించారు. వెంకటగిరి పట్టణంలోని ఎన్జీఆర్ భవనం నుండి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం వరకు మద్యం బాటిళ్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా YSR Congress party state secretary Kalpalatha పాల్గొన్నారు. వెంకటగిరి నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు కాటూరు రామతులసి.
జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి
జగన్, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే.
జై జగన్, జై జగన్. ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యం, ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం.
నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే.
చాలా పెద్ద సమస్యగా ఈ కల్తీ మద్యం సమస్య మారిపోయింది. ఈరోజు కుటుంబాల్ని కల్లోలం చేస్తోంది, ఉంది, వ్యక్తుల్ని బలిగొంటా ఉంది, వ్యవస్థని సర్వనాశనం చేస్తూ ఉంది ఈ కల్తీ మద్యం. మరి చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల సీనియర్ అయ్యుండి తన సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లాలోనే భారీ స్థాయిలో నకిలీ మద్యం పట్టుబడడం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. ఈరోజు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించాలని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంబరాలు చేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి సమస్యలు, అల్లాడుతున్నటువంటి తీవ్రతలు గుర్తుకు రావడం లేదా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మద్యం వల్ల, ముఖ్యంగా కల్తీ మద్యం వల్ల చాలామంది ఇప్పటికే అధికారికంగా 420 పై మంది చనిపోయారు. ఇంకా అనధికారికంగా ఎంతమంది చనిపోయారో వెల్లడించాల్సి ఉంది. ఇన్ని కుటుంబాలు ఈరోజు వీధిని పాలవుతూ ఉంటే, ఇంతమంది భవిష్యత్తు అల్లకల్లోలం అవుతూ ఉంటే, మరి సంబరాల్లో మునిగిపోయినటువంటి ప్రభుత్వానికి ఈ బాధలు, ఈ బాధ్యతలు గుర్తుకు రావడం లేదా అని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. గత ప్రభుత్వం ఈ మద్యం కేసులు చేసిందని మంచి వ్యక్తి అయినటువంటి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని, అధికారుల్ని శిక్షించి వాళ్ళని జైలులో పెట్టి వేధిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఈ కేసుని ఏ విధంగా పరిగణించబోతా ఉన్నారు? అది తప్పు అయితే ఇది తప్పు కాదా అని నేను ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు మద్యం సమస్య అని అంటే అది వ్యక్తి సమస్య కాదు, కుటుంబ సమస్య, రాష్ట్ర సమస్య. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈ మద్యం వల్ల కుటుంబాలు బలి కాకూడదు, విచ్ఛిన్నం అవ్వకూడదు అనే ఉద్దేశంతో క్రమబద్ధీకరణమైనటువంటి అమ్మకాలు, అదేవిధంగా బ్రాండెడ్ అమ్మకాలని చాలా జాగ్రత్తలు తీసుకొని ఎంతో సురక్షితంగా ఆ యొక్క ఇది అమ్మించడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వం మద్యంని ఏర్లై పారిస్తూ వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం కల్తీ మద్యం, బెల్ట్ షాపులు తెరవడం. చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఎన్నికల దీంట్లో సంపదను సృష్టిస్తాను అని అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి సంపద, అదేవిధంగా ప్రజలు అభివృద్ధి చెందేటువంటి సంపదను సృష్టిస్తారనుకున్నామే కానీ ప్రజల్ని అధోగతి పాలు చేసి కుటుంబాలని కల్లోలం చేసేటువంటి మద్యాన్ని ప్రధానమైనటువంటి సంపదగా తీసుకుంటారని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ అల్లకల్లోలం అయిపోతా ఉన్నారు. చాలా మంది పసిబిడ్డలకి అమ్మఒడి అందని పరిస్థితిలో ఈరోజు చాలా పాఠశాలలో విద్యార్థులు చదవాలా వద్దా అనేటువంటి అనిశ్చితిలో ఉన్నారు. రైతులు కష్టపడి పండించిన పంటకి ఎరువులు అందక, మందులు అందక, ఆరుగాలాలు కష్టపడి ఇన్ని సమస్యలు ఎదుర్కొని పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లభించక, అదేవిధంగా కొన్ని మండలాలు కరువుతో, కొన్ని మండలాలు అతివృష్టితో అల్లకల్లోలం అవుతూ ఉంటే వాళ్ళందరికీ గిట్టుబాటు ధరకి ప్రకటిద్దామని కానీ, పంట బీమాని ప్రకటిద్దామని కానీ ఇటువంటి ఆలోచనలన్నీ ఆయన యొక్క అనుభవం ఆలోచించలేకపోవడం నిజంగా దురదృష్టకరంగా ఉంది. ఈరోజు అధికారులు కళ్ళ ముందు జాతీయ రహదారిపై మద్యం ఏరులై పారుతుంటే, అది కూడా కల్తీ మద్యం ఏరులై పారుతుంటే నిద్రపోతున్నారా లేక నిద్ర నటిస్తున్నారా, చూసి చూడనట్టు వదిలేశారా, కళ్ళు మూసుకున్నారా, కళ్ళు కప్పబడి ఉన్నారా అనేటువంటి విషయాన్ని నేను ప్రతి అధికారిని, ఎక్సైజ్ అధికారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వ యొక్క కనుసన్నల్లో జరగటం లేదా? మరి చంద్రబాబు నాయుడు గారు మా ఎక్సైజ్ శాఖ మంత్రి చాలా మంచివాడు అని చెప్తా ఉన్నాడు. సొంత జిల్లాలో మద్యం, కల్తీ మద్యం తయారవుతుంటే ఆ మంచితనాన్ని ఎక్కడ పెట్టారు? జనాన్ని ముంచడానికి వదిలేశారా అని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ఏ సమస్య లేకుండా ఉంది. ఆరోగ్య బీమా ఆగిపోయింది, అదేవిధంగా విద్యకు సరైనటువంటి నిధులు లభించడం లేదు, రైతులకి గిట్టుబాటు ధర లేదు, మద్యం ఏరులై పారుతా ఉంది. ప్రతి మహిళ సమస్యంతో పుస్తే ఏ రోజు ఈ మద్యం వల్ల నా పుస్తెల తాడు తెగుతుందో అనే భయాందోళనలో బతుకుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా కళ్ళు తెరవాలి. వాళ్ళ యొక్క అనుభవాన్ని ఏ విధమైనటువంటి వాగ్దానాలతో అయితే ఈరోజు వాళ్ళు అటువంటి అత్యున్నతమైన స్థానాల్లో వాళ్ళని నమ్మి ప్రజలు కూర్చోబెట్టారో ఆ యొక్క వాగ్దానాలన్నింటినీ నిలబెట్టుకోవాలి. ఈ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. ప్రభుత్వం అంటే పారదర్శకంగా ఉండాలి కానీ కక్షాదింపు చర్యగా ఏ రోజుకి ఉండకూడదు. మమ్మల్ని ఏ విధంగా అయితే మేము తప్పు చేశామని జైలు పాలు చేశారో అదేవిధంగా మీ యొక్క పరిపాలనలో ఇటువంటి కల్తీ మద్యాన్ని తయారు చేసిన వాళ్ళందరినీ కూడా వెంటనే శిక్షించాలి. వాళ్ళకు కూడా అదే విధమైనటువంటి నీతిని అమలుపరచాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాము. ఇది రాష్ట్ర సమస్య, ప్రతి కుటుంబ సమస్య కాబట్టి వెంకటగిరి నలుమూలల నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి కదం తొక్కి రావడం జరిగింది. ఇది వాళ్ళ ఇంటి సమస్యగా భావించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి పిలుపునివ్వడం జరిగింది. వారి యొక్క సమస్యని ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా విన్నవించాల్సిందిగా కోరడం జరిగింది. ఆ యొక్క సమస్యలో భాగంగా మేమంతా కూడా ఇక్కడికి విచ్చేసి ఎక్సైజ్ సిఐ గారికి, ఎస్ఐ గారికి మా యొక్క మెమరాండాన్ని అందజేయడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వెంటనే తగు చర్యలు తీసుకుంటారని నేను ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి మహిళా విభాగంలోని ప్రతి ఒక్క నాయకులు భాగస్వాములు అవడం జరిగింది. వెంకటగిరి నలుమూల నుంచి కూడా ప్రతి ఒక్కరూ విచ్చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.